ఏలూరు జిల్లాలో మెట్ట ప్రాంత ప్రజల ఆరోగ్య వరప్రదాయినిగా నిలుస్తుందనుకున్న ఆ ఆసుపత్రి నిర్మాణం దాదాపు ఐదేళ్లుగా నత్తనడకనే సాగుతోంది. ఏడాది కాలంలో ఆసుపత్రి నిర్మాణం పూర్తి చేసి చింతలపూడి ప్రజల చిరకాల కోరిక నెరవేరుస్తామంటూ వైసీపీ ప్రభుత్వం మాటలు చెప్పిందే తప్ప నిధులు విదల్చలేదు. కూటమి ప్రభుత్వం వచ్చాక తిరిగి పనులు మొదలుపెట్టారు. వీలైనంత త్వరగా పూర్తి చేసి అందుబాటులోకి తీసుకురావాలని ప్రజలు కోరుతున్నారు.
ఏలూరు జిల్లా చింతలపూడిలోని ప్రాంతీయ ఆసుపత్రికి మెట్ట ప్రాంతాల ప్రజల ఆరోగ్య సంజీవనిగా పేరుంది. ఎందుకంటే ఇక్కడి ప్రజలు ఏలూరు ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్లాలంటే దాదాపు అరవై కిలోమీటర్లు ప్రయాణించాలి. ముప్పై పడకల సామర్థ్యమున్న ఈ ఆసుపత్రికి చింతలపూడి చుట్టుపక్కల ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున రోగులు వస్తుంటారు. ఏలూరు, కృష్ణా జిల్లాలతో పాటు తెలంగాణ నుంచి ఈ ఆసుపత్రికి వచ్చే రోగుల సంఖ్య ఎక్కువగానే ఉంటోంది. ఇంతటి ప్రాధాన్యత కలిగిన ఈ ఆసుపత్రికి సరైన వసతులు లేవు. అందుకే వంద పడకల ఆసుపత్రిగా మార్చాలని నిర్ణయించారు. ప్రస్తుతం ఆసుపత్రి ఉన్న ప్రాంతంలో స్థలాభావంతో చింతలపూడికి కూతవేటు దూరంలో ఇరవై ఐదు కోట్ల నాబార్డు నిధులతో నిర్మించేందుకు రెండు వేల ఇరవై నవంబర్ పంతొమ్మిదిన శంకుస్థాపన చేశారు. వైసీపీ హయాంలో నిధుల కొరతతో పలుమార్లు పనులు నిలిచిపోయాయి. ఇప్పుడిప్పుడే పనులు తిరిగి ప్రారంభించారు. ఇంకా టైల్స్, ప్లంబింగ్, విద్యుత్, మంచినీటి సరఫరా, ఆసుపత్రి సముదాయంలో లెవలింగ్, డ్రైనేజ్, పెయింటింగ్ పనులు పూర్తి చేయాల్సి ఉంది. ఇవన్నీ పూర్తయితేనే వైద్య పరికరాలు అమర్చే ప్రక్రియ ప్రారంభమవుతుంది.
ప్రభుత్వ ఆసుపత్రి నిర్మాణం ఎప్పటికీ పూర్తి కాలేదు. ప్రభుత్వంలో కొంత నిధులు కేటాయించారు. ఆ నిధులు సరిపోవట్లేదని చెప్పి మధ్యలో కాంట్రాక్టర్ ఆగిపోవటం, పనుల్ని త్వరగా పూర్తి చేసి జూన్ జూలై కల్లా దాన్ని త్వరగా పూర్తి చేయాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తాం.
వంద పడకల హాస్పిటల్ అని చెప్పేసి ఇరవై మూడు మంది ఇరవై నాలుగు మంది దరిదాపుల డాక్టర్ల ఉండే కెపాసిటీ లాగా దాన్ని ఏర్పాటు చేశారు. అది ఇప్పుడు వరకు కూడా ఆ నిర్మాణం అవ్వలేదండి. ఇంకా సంవత్సరం పడతా ఉందని అంటున్నారు. మరి సంవత్సరం పడుతుందో రెండేళ్ళు పడుతుందో తెలియదు, కానీ పని అయిపోయిందని మరి ఇప్పుడు నిర్మాణం త్వర త్వరగా పూర్తి చేస్తే ఇక్కడ ఉన్న మరి ప్రజలకి ఇబ్బంది లేకుండా, చుట్టుపక్కల ఉన్న రోగులకి ఇబ్బంది లేకుండా ఉంటుందని చెప్పేసి మేము అభిప్రాయపడుతున్నాం.
నిత్యం వందల మంది చింతలపూడి ప్రాంతీయ ఆసుపత్రికి వస్తుండగా వసతులు లేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వంద పడకల ఆసుపత్రి నిర్మాణం త్వరితగతిన పూర్తయితే మెట్ట ప్రాంతాల ప్రజలకు వైద్య సేవలు మరింత సులభంగా అందే అవకాశం ఉంది.
నత్త నరకంలో నడిచి ఇంతకాలం చేస్తే మరి రోగులు చాలా ఇబ్బంది పడతారు. సరైన రూములు వసతులు లేవు, ఉన్న డాక్టర్లకేమో సరైన ఎక్విప్మెంట్ లేదు. కూటమి ప్రభుత్వం వచ్చింది కాబట్టి వెంటనే స్పందించి ఇమీడియట్ గా వర్క్ చేసి ఓపెనింగ్ చేసినట్లయితే ప్రజలకు మంచి సేవ చేయాలని కోరుకుంటూ విరమించుకున్నాం.
గత వైసీపీ ప్రభుత్వంలో చింతలపూడి వంద పడకల ఆసుపత్రి నిర్మాణం నత్తనడకగా సాగింది. ఈ చింతలపూడి ప్రాంతం మెట్ట ప్రాంతం, అప్లాండ్ ఏరియా, అటు ఖమ్మం జిల్లా అశ్వారావుపేట దగ్గర నుంచి, అదేవిధంగా ఇటు ఏలూరు జిల్లా చాట్రాయి, శివాపురం, చింత చిన్నంపేట పరిసర ప్రాంతాల నుంచి కూడా సుమారు దరిదాపు ఐదారు వందల మంది రోగులు నిత్యం చింతలపూడి ఏరియా హాస్పిటల్కి వస్తూ ఉంటారు. ప్రభుత్వం త్వరితగతిన ఈ నిర్మాణం చేపట్టినట్లయితే ప్రజలకు అందుబాటులోకి వస్తుంది.